దాచేపల్లిలో జరిగిన రా కదలిరా సభలో చంద్రబాబు మాట్లాడుతూ వినుకొండ ఎమ్మెల్యే ముస్లిం వైశ్యులకు చెందిన భూములను ఆక్రమించాడని ఆరోపించారన్నారు. దీనిపై ఎమ్మెల్యే బొల్లా స్పందించారు. నియోజకవర్గంలో తాను భూములను ఆక్రమించానని చంద్రబాబు అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
చంద్రబాబు దమ్మున్న మగాడైతే తాను ఆక్రమించానంటున్న భూమి ఒక్క సెంటు అయినా చూపాలన్నారు. స్థానికంగా ఉన్న నాయకులు తనతో పోరాడలేక పిల్లిగడ్డం ఆయనకు స్క్రిప్ట్ రాసి ఇచ్చారన్నారు. ఢిల్లీ స్థాయి నేత అనుకున్న చంద్రబాబు గల్లీ నాయకుళ్లా తయారయ్యాడన్నారు. చంద్రబాబు ఒక చెత్త అని, అందుకే tdp ని ప్రజలు ఓడించి చెత్తకుప్పలో వేశారన్నారు. 14 సంవత్సరాల సీఎంగా చేసిన చంద్రబాబు రాష్ట్రానికి చేసింది ఏముందన్నారు. రాష్ట్రానికి ఈ అభివృద్ధి చేస్తానని శనివారం జరిగిన రా కదలిరా సభలో చెప్పలేకపోయారన్నారు. చంద్రబాబు లోకేష్ల వల్లే కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకున్నాడని, tdp పార్టీ కోసం కోడెల చేసిన కృషి ప్రజలందరికీ తెలుసని, మరి ఆయన కుటుంబానికి చంద్రబాబు చేసిన మేలు ఏమిటని ప్రశ్నించారు. ఎన్టీఆర్కు కోడెలకు వెన్నుపోటు పొడిచి వారి మృతికి చంద్రబాబు కారకుడయ్యాడని విమర్శించారు.
ఏదో తెల్లపాడులో నేను ఎప్పుడో కొనుక్కున్న పొలాల్ని ఆడేదో 8 ఎకరాలు ఎవరితో తీసుకున్నానని చెప్తుండు, వైశాసిది లాక్కున్నాడని చెప్తుండు. ఇలాంటి ఇవన్నీ చెప్తూ వినుకొండ కాదు వినుకొండని మింగేస్తున్నటువంటి అని మింగేస్తున్నానని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మింగేసింది మీరు, మీ అబ్బాయి నువ్వు మింగేశారు కాబట్టే నిన్ను జైల్లో పెట్టారు. నువ్వు నన్ను కొత్తగా జైల్లో పెడతానంటున్నావు. నిన్ను ఆల్రెడీ జైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు జైలుకు పోయి వచ్చినోడు, నువ్వు మమ్మల్ని అంటే ఎలాగయ్యా? చంద్రబాబు నాయుడు గారు, నువ్వు, నేను ఆ భాష వాడలేను. ఇప్పుడు ఆ గుడివాడ నాని లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా ఏందా నేను అనుకున్నాను. వాళ్ళైతే చెప్తారు నీకు సమాధానం కరెక్ట్గా. వాళ్ళైతే మాట్లాడుతున్నటువంటి మాటల్లో నువ్వు మాట్లాడేదానికి వాళ్ళు మాట్లాడేదానికి మీ ఇద్దరికి సరిపోద్ది, కానీ మాకు సరిపోదు. ఆయన చెప్పాడు చంద్రబాబు నాయుడు గారిని నా బొచ్చు పీక్కుంటావా అని అన్నాడని. అది వాళ్ళు పీక్కుంటారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మేము అలాంటి మాటలు మాట్లాడం. నువ్వు అది దానికంటే ఎక్కువ దీనికంటే తక్కువ అన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడేది పద్ధతులు లేకుండా, అర్థం చేసుకోకుండా, తెలియకుండా, ఏ సబ్జెక్టు లేకుండా మీరు అబద్ధపు మాటలు మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు. నువ్వు ఏమీ కదిలిస్తలేవు నన్ను. నేను ఎందుకంటే అంత స్వచ్ఛంగా, అంత నిజాయితీగా, అంత నిబద్ధతగా పనిచేస్తున్నా. నీలాగా నీ బిడ్డలాగా లోకుల సొమ్మును దోచుకునే కార్యక్రమం ఎక్కడా లేదు.
నువ్వు నీ డైరీ ఇండస్ట్రీ, నీ బతుకు అందరు ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఆస్తులు లాకేసుకున్నావో చంద్రబాబు నాయుడు, నీ బతుకు ఎన్టీ రామారావు లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ లాంటి మంచి వ్యక్తుల్ని మాయ చేసి వాళ్ళ బిడ్డనిస్తే లాస్ట్కి ఆయన్నే ఎన్నుపోటు పొడిచినవు చంద్రబాబు నాయుడు. నాయుడు మాట్లాడే ప్రతి మాట అబద్ధం మూట అన్న సంగతి స్పష్టంగా కనపడతా ఉంది. ఈయన ఒక ఆయన చెబుతాడు, రైతు చెప్పు తీసుకొని కొడతానన్నాడని ప్రమాణం చేయమంటాడు. రైతును కాదన్నది నీ అనుచరుణ్ణి, నీ బ్రోకర్ని నువ్వు కాదని నువ్వు చెప్పు. వాడు నాయకుడు కాదంటే ఆనాడు పెట్టెలు బావిలో ఎందుకు వేసాడు? ఎలక్షన్ జరిగే రోజు రైతు ఆ పని చేస్తాడా? నీకు ఆ రోజు నువ్వు వాడికి సొసైటీ ఇచ్చినప్పుడు వాడు రైతు అయితే పెట్టె బావిలో వేస్తాడా? బూతులు పెట్టె? అది నువ్వు తెలుసుకో. వాడు రైతు కాదు, వాడు ఈ ఊర్లో నాయకుడు ఎవడని మాట్లాడితే చెప్పుతో కొడతాను ఆ కొడకాని అన్నమాట వాస్తవం. గిట్టుబాటు ధర కాదా చంద్రబాబు నాయుడు అడిగింది ఆయన. నీ పక్కన చెప్పిన నేను మా పార్టీలోంచి నీ పార్టీలకు వచ్చాడు చూడు నిన్న ఆయన కృష్ణదేవరాయలు, అతను కూడా ఉన్నాడు, అతను అడుగు, రైతు అతను నాయకుడు, ఈ ఊర్లో నాయకుడు ఉంది ఎవడు అని అన్నడో లేదో అతను అడుగు. ఇది ఇప్పుడు ఈయన సబ్జెక్టు చంద్రబాబు నాయుడు గారి సబ్జెక్టు. ప్రజలందరికీ అబద్ధాలు కోరు, అబద్ధాలు మూట, అబద్ధాలే మాట్లాడుతారన్నది అర్థమైపోతా ఉంది. రెండోది ఇంకోటి, ఈ కృష్ణదేవరాయలు నేను వరిగపూడిశెలకి పర్మిషన్ తెచ్చాను, నువ్వు తెచ్చావా పర్మిషను? మీ అయ్య తెచ్చాడా పర్మిషన్? మీ అయ్యా నువ్వు ఇద్దరేమన్నా మీరు ఇండివిజువల్గా తీసుకొచ్చారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీకు సీట్ ఇచ్చి ఇక్కడ మా ప్రజలందరూ గెలిపిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ గెలిపిస్తే, మా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అనుమతులు ముందు తీసుకొని మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఆ అనుమతులు వచ్చినాయి. నువ్వు చేస్తే కాదు వచ్చింది, మా రాష్ట్ర ముఖ్యమంత్రి. నీలాంటి ఎంపీలు చాలా మంది ఉన్నారేడా.